ఓ శ్రోతలారా, మనం ఒక గొప్ప విషయంలో అడుగు పెట్టాం. శ్రీరాముని గురించి, ఆయన గొప్ప గుణాల గురించి విన్నాం. ఇప్పుడు మనం ఆ రాముడు ఎవరు, ఆయన ఏ వంశానికి చెందారు అనే విషయం మీద మన దృష్టి పెడదాం. నారద మహర్షి వాల్మీకి మహర్షికి ఇలా వివరించాడు. రాజర్షుల వంశంలో జన్మించిన ఓ మహనీయుడు ఉన్నాడు. అతడు ఇక్ష్వాకుల వంశీయుడు. ఈ వంశం సూర్యవంశంగా ప్రసిద్ధి చెందింది. ఈ వంశానికి శ్రీరాముడు అగ్రగణ్యుడిగా నిలిచాడు. ఈ వంశం ఆదికర్త మనకు తెలిసిందే. మన వేదాల్లో గౌరవించిన మను మహారాజు. మనువు తన కుమారుడైన ఇక్ష్వాకుని రాజ్యాధికారాన్ని అప్పగించాడు. అక్కడి నుండి ఈ వంశానికి ఇక్ష్వాక వంశం అనే పేరు వచ్చింది. ఈ వంశంలో ఎందరో గొప్పరాజులు వచ్చిన దశరథ మహారాజు ఒక ధీరుడిగా, ధర్మవంతుడిగా, ప్రజలందరి ప్రియుడిగా నిలిచాడు. ఆయన కైవల్య ధర్మాన్ని పాటిస్తూ సేనాధిపతిగా, దానధర్మపరుడిగా, వేదవేత్తల పూజ్యునిగా జీవించాడు. దశరథునికి ముగ్గురు భార్యలు, ఆ కౌసల్య, సుమిత్ర, కైకేయి. కానీ ఆయన జీవితంలో ఒక లోటే మిగిలింది, అదే సంతానం లేదు. ప్రతిరోజు యాగాలు చేస్తూ, దేవతలను ప్రార్థిస్తూ, కుమారుల కోసం తపస్సు చేస్తూ ఉండేవాడు. నారదుడు అన్నాడు, ఈ రాజుని ఇంట్లో పుట్టబోయే కొడుకు ఈ భూమిని రక్షించే మహావీరుడవుతాడు. అదే శ్రీరాముడు. ఇలా మొదలవుతుంది శ్రీరాముని వంశ చరిత్ర. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎంత గొప్ప వంశం నుంచి అయినా ఒక మహానుభావుడు పుట్టాలంటే ఆయన కోసం చాలా త్యాగాలు జరగాలి, భక్తితో నిండిన ప్రార్థనలు కావాలి. ఈరోజు మనం రాముని వంశాన్ని గుర్తు చేసుకుంటూ ధర్మాన్ని కాపాడే రాజుల జీవితాన్ని స్మరించుకుందాం. జై శ్రీరామ్.